హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్కారం. నిన్న దేశవ్యాప్తంగా ఒక వీడియో వైరల్ అయింది. కాన్పూర్ ప్రాంతానికి చెందినటువంటి Kidwai Nagar B J P M L A Mahesh Trivedi B J P కార్యకర్తలతో ఏర్పాటు చేసిన సమావేశంలో తాను తీసుకుంటున్న జీతం పైన మరియు తనకు వచ్చే నిధులపైన ఎంత కమిషన్ తీసుకుంటున్నానో కార్యకర్తలకు వివరిస్తూ ఒక వీడియో చేయడం జరిగింది. ఆయన మాట్లాడిన విధానం ప్రకారం తనకొచ్చే జీతంతో పాటు ఆయన ఆయనకు వచ్చే నిధుల్లో కూడా టెన్ పర్సెంట్ తీసుకుంటున్నాడంట. ఆయన బహిరంగంగానే చెప్పిండు. అంతేకాకుండా బీజేపీ కార్యకర్తలను ఉద్దేశించి కూడా ఆయన మాట్లాడిండు. మాకు రెండు రకాలుగా, అంటే ఇప్పుడు కమిషన్ రూపంలో వస్తుంది, జీతం రూపంలో మాకు లాభం వస్తున్నప్పటికీ మా కోసం కష్టపడుతూ పార్టీ కోసం కష్టపడుతున్నటువంటి బీజేపీ కార్యకర్తలకు, క్షేత్రస్థాయిలో పనిచేస్తున్న వ్యక్తులకు ఎటువంటి లాభం లేదని ఆయన కార్యకర్తలను ఉద్దేశించి కూడా మాట్లాడిండు. మరి ఈ వ్యాఖ్యల పట్ల మీ అభిప్రాయం కూడా తెలియజేయండి. మీ ప్రాంతంలో మీ ఎమ్మెల్యేలు ఎంత కమిషన్ తీసుకుంటున్నారో కూడా ఈ వీడియో కింద మీ కామెంట్ రూపంలో తెలియజేయచ్చు. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, ధన్యవాదాలు.